Welcome to my channel.
Chandragoud Chepuri. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత గంట నొక్కండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ తరం పిల్లలకు ఇది తెలియదని ఈ విషయం చెప్పడం జరుగుతుంది. ఇది చిన్న ఈత చెట్టు అండి, దీన్ని కొర్ర అంటారు. అయితే ఈ చెట్టు కోసేటప్పుడు ముళ్ళు ఇరిగే ప్రమాదం ఉంటుంది.
దీన్ని ఈదు కోసి కట్టి కళ్ళు తీస్తారు దీంట్లోకి వెళ్ళి. ఇది రెడీగా ఉందన్నమాట. అయితే దీనికి ఈత గెలలు కూడా ఇక్కడ వచ్చినాయి, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇగో ఇవి ఈత కాయలు, ఇవి పండ్లు మక్కుతున్నాయి అక్కడ ఒకటి అక్కడ ఒకటి. దీన్ని కోసి ఇదంతా ఇవన్నీ కొట్టేసి, ఇవి కొట్టేసి ఇవన్నీ సాఫ్ చేసి కడతారు, ఈదు కోసి కడతారు. ఇది ఈత చెట్టు ఇది. అయితే చిన్నగా ఇంతకుముందు చూసినాయి అవి చిన్న చెట్లు, ఇది పెద్ద పెరిగిన చెట్టు ఇది. అయితే దీన్ని ఇవి జబ్బెలన్నీ మాకు ఈ కత్తితో కోసేసి, వీటిలను కోసి ఇదంతా సాఫ్ చేసి దీనికి కళ్ళు గీయడానికి కడతారు. అట్లానే ఇది పెద్ద పెరిగింది కాబట్టి దీనికి ఈత గెలలు కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. ఇగో ఈత గెలలు కూడా పెరిగినాయి. ఇవి ఆడక్కడ అక్కడ ఒకటి పండ్లు మక్కుతున్నాయి. అయితే ఇవి తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఔషధ గుణం ఉన్న చెట్టు.
ఇవి చాలా వరకు రైతన్నలు భూమి సాగు చేసుకోవడం కానీ తొలగించారు. ఈతవనం చాలా తక్కువైపోయింది. దీని వలన ఈ గౌడన్నల వృత్తి కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. కావున ప్రభుత్వం దీని మీద చొరవ తీసుకొని ఊరూరికి ఈత చెట్లు పెట్టించాలని, వాటిని మనుగడ కోసం నిధులు కేటాయించాలని, గౌడన్నల వృత్తిని కాపాడాలని కోరుతున్నాం. అలాగే గౌడన్నలకు, గౌడ సంఘాలకు చిన్న వినతి, ఈ తరం పిల్లలకి ప్రతి గౌడన్న ప్రతి ఒక్కరికి వీటి గురించి వివరిస్తూ ఈ పని నేర్పించి ఉంచుకోవాలని. పట్టణాలలో ఉన్నవారికి తెలియదు.
ఇట్లనే ఇవి ఎట్లున్నాయో అట్లనే చుట్టూ ఉంటాయండి ఇవి. ఈ చుట్టూ సాఫ్ చేసి దీన్ని ఈదు కోయడం అంటారు. కోసి ఈ మీద ఈ జబ్బెలన్నీ చెక్కేస్తే ఈ రకంగా నునుపు అవుతుంది. అయితే దీనికి ఇక్కడ ఆకులు, ఇది దొనె అంటారు, ఆకులు కొట్టేసి ఆకులు వేస్తారు. ఇక్కడ ఒక గౌడ్ సాబ్ ఈదులు గీయడానికి తయారవుతున్నట్టున్నాడు. మరి ఎలా గీస్తాడు, ఏం సంగతి, అదేందో అతన్ని అడిగి తెలుసుకుందాం. పదండి ముందుకు.
దేనికి పెడుతుర్రు అది?
చీమలకు.
చీమలు రాకుండానా?
చీమలు రాకుండా పెట్టాలి.
ఎన్ని రోజులు ఒకసారి గీస్తారు దీన్ని?
దినం తప్పి దినం.
దినం తప్పి దినం.
దినం తప్పి దినం గీస్తాం.
అచ్చా. ఇది ఒకటేనా? నువ్వు తాళ్ళు కూడా గీస్తావా?
తాళ్ళు ఎక్కుతాము, ఇది గీస్తాం మేము.
ఈ వృత్తి కనుమరుగవుతున్న సమయంలో ఈ యువతకు కొంచెం ఇది చూపించాలని మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. అయితే ఇప్పుడు పిల్లలకు దీని వృత్తికి తెలియదు కదా ఇదంతా.
తెలియదు, తెలియదు.
కాబట్టి కొంచెం ఎవరి వృత్తి వాళ్ళకి తెలిసి ఉంటే బాగుంటుందని.
రేపు పెట్టినా తక్కువ పడుతుంది కళ్ళు. రేపు పెట్టినా ఎక్కువ పడుతుంది. రేకుల మీద అయితే ఇప్పుడు పక్క పడుతుంది.
అదే, అదే.
రేపు పెడతాం, రేపు మళ్ళా పెడితే జర మంచిగా పడుతుంది ఇది. అట్లా.
ఎండాకాలం కొద్దిగా తక్కువనే ఉంటుంది అన్నమాట.
నీళ్ళ తలాన్ని కొడితే మంచిగా పడుతుంది ఇంకా. కానీ గవర్నమెంట్ చెట్లు జర మంచిగా పడుతుంది కానీ రుచి కళ్ళు.
ఇవి పెట్టినాయా? అవిటంతా మొలిచినాయా?
పెట్టినవి.
అంటే ఊరు ఊరుకు ఇట్లా పెడితే మంచిగానే ఉంటుంది కదా.
మంచిగా ఉండే. మరి ఎల్లమ్మ కాడ మస్తుగా మొలిచినాయి మరి.
గవర్నమెంట్ ఈ రకంగా చెట్లు పెంచేందుకు సహకరిస్తే మంచిది అంటావు.
మంచిది.
కళ్ళు ఎడంగా కారుతుంది చూద్దాం.
ఇక చూడు ఇక, ఇక వాడుతుంది ఇక.
ఇది ఒరిజినల్ కళ్ళు.
ఇది ప్యూర్ కళ్ళు.
దేవతలు, ఒకప్పుడు దేవతలు తాగిన సురాపానకం అండి ఇది.
ఇది ప్యూర్ కళ్ళు.
డైరెక్ట్ వచ్చేస్తుంది చూడండి. ఇది ప్యూర్, ఇది కళ్ళు కాదు. కళ్ళు
ఏం కలపలే ఇందులో ఇక.
తదుపరి ఒక 24 అవర్స్, 12 అవర్స్ దాటితే కళ్ళు అయిపోతుంది ఇది. ఇది చూడండి.
ఇది కళ్ళు, ప్యూర్ కళ్ళు.
సరే, ఓకే. ఇట్లా అది కడుతుండు, దానిలోకు లొట్లకు వస్తుంది.
ఇట్లా లొట్ల పడుతుంది. ఆకులు చేరు వేయాలి. ఇట్లా వేసి మంచిగా కడితే 24, 12 గంటల లోపల కళ్ళు అవుతుంది. కొద్దిగా నీళ్ళ ఒట్లు ఎత్తే 12 గంటల లోపల కళ్ళు అవుతుంది ఇది.
అదే, అదే.
ఇట్లా కప్పు కమ్మలు కట్టాలి. వాన కొట్టినా సుక్క పోకుండా.
డస్ట్ గిట్ట ఏమైనా పోకుంటారంట.
వాన పోకుండా, వాన కొట్టినా. నువ్వు ఇట్లా కట్టాలి. వాన కొట్టినా సుక్క పోవు.
అదే, అదే.
ఇట్లా కట్టినామంటే ఒక సుక్క సుతవు. ఈ సుక్క పడ్డది కట్ట కిందకి ఇటే వస్తుంది. సుక్క ఈ లొట్టికి పక్క పట్టే పోతుంది. ఒక సుక్క సుత పడదు ఇదుకు.
అదే.
వానాకాలం వర్షంలో.
ఇది ఏ ఊరు శివారికి వస్తుందండి?
చిన్నగుండెల్లి.
చిన్నగుండెల్లి. దీన్ని ఏమంటారు? నువ్వు ఇక్కడ కట్టుకునే దాన్ని, నడుము కట్టుకునే దాన్ని ఏమంటారు దాన్ని?
చెరువు కట్ట. ముస్తాదు ఇది.
ముస్తాదు. ఇంకా వెనక అదేంది?
కత్తులు.
కత్తులు.
చెక్క అన్నిట్లా మెలగాలి తీగతోని. అట్లా.
సరే, గజ్జలు కూడా ఉన్నాయి కదా, దేనికి కడతారు గజ్జలు?
గజ్జలు ఇవి దీనికి కత్తులే అంతే. గజ్జలు సుతా ఇట్లా కట్టుకోవచ్చు.
దేనికి?
ఈ ముస్తాదు కట్టుకోవచ్చు గల్ గల్ అన్నట్టు. పోతే ఉంటే.
అంటే పాములు, పురుగు, బుషులు ఉంటే పారిపోవడానికని.
పురుగు బూసి కనబడకుండా
Okay.
Okay.
Please do subscribe.
సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదాలు.